అకాల వర్షాల కారణంగా ఆవులు మేకలు చనిపోయి నష్టపోయిన 17 కుటుంబాలకు సంబంధించిన రైతులకు 15,39,000 నష్టపరిహారం చెక్కులు అందజేసిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం గారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మొరంపల్లి బంజారా రైతు వేదిక నందు అకాల వర్షాల కారణంగా వరదలు సంభవించిన గ్రామాల్లో ఆవులు మేకలు చనిపోయి నష్టపోయిన 17 కుటుంబాల సంబంధిత రైతులకు 15,39,000 రూపాయల నష్టపరిహార చెక్కులు అందజేసి బాధిత కుటుంబాలకు అందజేసిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం గారు. పాయం గారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వరదల కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్క కుటుంబానికి నష్టపరిహారం కింద 16,500 రూపాయలు అందజేసి బాధిత కుటుంబాలను ఆదుకుందని, వరదల్లో మరణించిన కుటుంబాలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల నష్టపరిహారం మరణించిన 24 గంటలను అందజేసిందని తెలియజేశారు.
నాయకులు, కార్యకర్తలు, మరి ఈ రోజున మొన్న 30వ తారీఖు వచ్చిన భారీ వర్షాలకు మరి బూర్గంపాడు మండలంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడటం వలన మన బూర్గంపాడు మండలంలో గల గ్రామాలు బూర్గంపాడు గ్రామం, బత్తుల నగర్ గ్రామం మొత్తం 17 కుటుంబాలకు సంబంధించినటువంటి మరి ఆవులు, ఎద్దులు, అదేవిధంగా మేకపోతు, ఉర్ల దోసపాడుకు సంబంధించిన 17 కుటుంబాలకు సంబంధించినటువంటి మరి కుటుంబాలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఆవులు, ఎద్దులు, మేకపోతు కొట్టుకుపోవడం జరిగింది ఆ వరదల్లో. అది మరి అధికారులకు చెప్పగానే వెంటనే స్పందించి మన ఎంఆర్ఓ గారు మరి రిపోర్ట్ తయారు చేయించి ఎవరెవరికి ఎన్ని పోయినాయి ఏంటనేది తెలుసుకొని మా రిపోర్ట్ని మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడి మేము మరి గవర్నమెంట్కి పంపించి మీకు మరి వాటికి నష్టపరిహారం మరి మంజూరు చేయించడం జరిగింది. 17 కుటుంబాలకు ఈ రోజున మొత్తం 15,39,000 ఒక్క నెలలోపు. గతంలో గత గవర్నమెంట్, గత పాలకులు ఎవరు కూడా ఇంత తొందరగా మరి పశువులు చనిపోయినా, ఎద్దులు చనిపోయినా, మేకపోతులు చనిపోయినా గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వాల. కానీ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం మరి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు కూడా వెంటనే స్పందించి సిబ్బందిని పంపించి సర్వే చేయించి మరి కలెక్టర్ గారితో మాట్లాడి నివేదిక పంపగానే వెంటనే మరి ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే వెంటనే మరి ఇవాళ నెల రోజుల లోపలనే మీకు ఇవాళ 17 కుటుంబాలకు సంబంధించి 15,39,000 మరి చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమం ఈ రోజున చెప్పగానే ఎంఆర్ఓ గారు ఏర్పాటు చేసినారు. మరి ఏదైనా దురదృష్టం, బాధాకరం, గతంలో ఎన్నడూ లేని విధంగా, ఎవరు ఊహించని విధంగా అతి నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవడం వలన మరి అనుకోని పరిస్థితుల్లో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు ఇటువంటి జరుగుతూ ఉంటాయి. మీకు జరిగినటువంటి నష్టం పూర్తి స్థాయిలో పూడ్చకపోయినా గవర్నమెంట్ వెంటనే స్పందించి మరి ఈ నష్టపరిహారం 15,39,000 17 కుటుంబాలకు అందించడం అనేది మరి ఇవాళ నేను రాష్ట్ర ప్రభుత్వానికి మరి దీనికి చెప్పగానే పనిచేసిన అధికారులకు నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మొన్న వచ్చిన వర్షాలకు మనుగూరులో 2030 కుటుంబాలు నీట మునిగి, నా పుట్టిన కానించి ఇప్పుడు చోళ్ళ నీట మునిగి 2030 కుటుంబాలు ఇళ్లల్లో సామాన్లు మొత్తం కొట్టుకుపోయినాయి, చాలా ఇళ్ళు పడిపోయినాయి. వాళ్ళకు కూడా వెంటనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఒక కుటుంబానికి 16,500 వెంటనే అన్ని అకౌంట్లు వేయడం జరిగింది. గతంలో ఎవరు కూడా ఇట్లా ఏ ప్రభుత్వం కూడా చేయలే. మరి మణుగూరు మండలంలో ఒక అతను చనిపోతే వరదల్లో అతనికి తెల్లారే, చనిపోయిన తెల్లారే 5 లక్షలు ఆ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారిని పిలిపించి, మరి మణుగూరు పిలిపించి కలెక్టర్ గారు నేను కలిసి వారికి 5 లక్షలు ఇప్పించాం. అశ్వాపురం మండలంలో కూడా ఒక 2 కుటుంబాల వాళ్ళు ఇద్దరు చనిపోతే వాళ్ళకు 10 లక్షలు ఇప్పించాం. మరి గత ప్రభుత్వాలు ఎప్పుడు కానీ 2 నెలలైనా, 3 నెలలైనా, సంవత్సరమైనా, 3 అయినా, 10 సంవత్సరాలైనా నష్టపరిహారం ఇవ్వాల. కాబట్టి మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రకంగా మీకు మరి వచ్చినటువంటి వరదల్లో మరి అపారమైన నష్టం జరిగింది మీకు. దాంట్లో భాగంగా మీకు మరి చేదోడు వాదోడుగా ఉండాలని, మీకు ధైర్యం కల్పించాలని ఈ రోజున చెక్కులు రావడం జరిగింది. ఆ చెక్కుల్ని మీకు అందరు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వీటిని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మీ అందరికీ 17 కుటుంబాల వారికి కూడా నేను పేరు పేరున మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీకు రాబోయే రోజుల్లో ఏదైనా మీ గ్రామాల అభివృద్ధి కానీ మీకు ఏదైనా అవసరం ఉన్నా కానీ తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురండి. వెంటనే ప్రభుత్వంతో మాట్లాడి మీ ఎమ్మెల్యేగా, మీ అధికారులుగా, ఇటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీ గారు, మీ అందరం కూడా మన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మీ అందరం కూడా మీకు అండగా ఉంటాం. మీకు ధైర్యంగా ఉండండి. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా మరి ఆదుకొని మిమ్మల్ని ముందుకు నడిపిస్తామని చెప్పేసి ఈ సందర్భాన్ని నేను తెలియజేసుకుంటూ, మరి ఇంత విపత్కర పరిస్థితుల్లో మరి మీకు ఈ రోజు చెక్కులు ఇవ్వడం అనేది మరి బాధాకరమైనప్పటికీ తప్పని పరిస్థితుల్లో మేము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయాన్ని మరి మీ అందరికీ అందించే కార్యక్రమం మరి ఎంఆర్ఓ గారు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీరు అందరూ వచ్చారు. మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా నేను ఎంఆర్ఓ గారికి తెలియజేస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe and watch M4 News channel.